ఇక్కడ చూస్తున్న వీడియో, నేను తీస్తున్న వీడియో జీడి చెట్టు గురించి తీయడం చేస్తున్నాను. ఇది ఈ ఈ వీడియోలో నేను జీడి చెట్టు యొక్క గురి జీడి చెట్టు ఉపయోగాలు ఎలా ఉంటాయి, అది ఏం చేస్తుందో ఇందులో వివరించడం జరుగుతుంది. ఇది జీడి చెట్టు కాండము ఎలా ఉందో చూస్తున్నారు కదా. కొమ్మలు రెమ్మలుగా ఈనలుగా పోయి ఎన్నో పెద్ద అద్భుతంగా ఈ చెట్టు పెరగడం జరిగింది. దాదాపు ఇది పది పన్నెండు సంవత్సరాల నుంచి పెట్టినారంట. ఇంతవరకు ఇది కాయలు కాస్తూనే ఉన్నది, తింటూనే ఉన్నారంట. ఇది చాలా రుచికరంగా ఉంటాయట వీటి పండ్లు. దీని పై భాగంలో ఉండే వాటిని జీడి గింజలు అంటారట. ఇవి జీడి గింజలు ఏమన్నా మనకు ఒళ్ళు నొప్పులు ఉన్నప్పుడు కానీ, దీనికి ఏమైనా కాళ్ళకు నొప్పులు ఉన్నప్పుడు కానీ, గట్టి ప్రదేశంలో ఉన్నప్పుడు ఈ జీడి గింజలను దానికి వచ్చేది బ్లాక్లో ఉంటుంది, దానిని తీసి రాసుకోవడం వల్ల నొప్పులు తగ్గిపోతాయని మన పూర్వీకుల ఆచారాల ప్రకారంగా ఈ జీడి చెట్లను ఒకప్పుడు పెంచుకునేదట. ఈ తోటలు ఎన్నో ఎక్కడెక్కడ ఉన్నాయో కానీ మనకు తెలియదు. ఇప్పుడు ఇక్కడ ఉన్నది కాబట్టి మీకు అందరికీ తెలియజే తెలిసే విధంగా ఈ జీడి చెట్టు గురించి నాకు తెలిసినంత వరకు నేను చెబుతున్నాను. ఇక్కడ కనిపించుచున్న చెట్టు నల్ల జీడి గింజలు వచ్చే చెట్టు. ఇది ఇక్కడ బైపాస్ రోడ్డు ఎల్ఎండి కాలనీలో ఈ చెట్టు ఉన్నది. మీరెప్పుడైనా చూశారా ఈ చెట్టు గురించి? ఇది ఆయుర్వేదంలో దాదాపు ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. దీనిని జీడి చెట్టు అంటాము. దీని కాయలు ఎలా ఉంటాయో చూద్దాము. దీని పూత, కాయలు, ఆకులు మొత్తము దీని గురించి మనకు ఆయుర్వేదంలో నొప్పులకు పనిచేస్తుంది అని చెప్తారు. కాబట్టి ఈ జీడి గింజలు, జీడి కాయలు ఏం చేస్తాయో చూద్దాము. ఈ వీడియోలో చూడండి. ఇక్కడ దీని ఆకులు ఎలా ఉన్నాయో చూడండి. ఇది ఆకులు పై భాగము సాఫుగా ఉంటుంది, లోపలి భాగము ఈనెలతో కూడి ఉంటుంది. ఇది చెట్టు నిండా ఆకుతో సహా ఉంటుంది. ఇది బాదం ఆకు ఎలా ఉంటుందో ఇది సుధా అలాగే ఉంటుంది. ఈ పూత పూసిన కాడ చూస్తున్నారు కదా, ఈ కాడలా ఏమున్నాయో చూడండి. కాయలు ఇగో ఇక్కడ నల్లగా ఉన్నాయి, నల్లగా నల్లగా కాయలు ఉన్నాయి, చూస్తున్నారా? ఇక్కడ కనిపించుచున్న కాయలు ఎలా ఉన్నాయి? ఇక్కడ గ్రీన్ కలర్ ఉన్నాయి. గ్రీన్ కలర్ తర్వాత నల్లగా వచ్చింది. ఇది ఇప్పుడు పక్వానికి వచ్చింది. కొద్దిగా నలుపు రంగు ఎక్కింది. దీనిపైన ఈనలాగా ఇవి వెనక భాగంలో ఉన్న వాటిని పండ్లు అంటాము. ఇది జీడి గింజ అంటాము, ఇది పండ్లు అంటాము. ఇక్కడ ఇది ఫస్ట్ చిన్న చిన్న గింజలు కాయ తయారైనాక దీని గింజలు పై భాగంలో ఉంటాయి. దీని కాయ జీడి కాయలు అంటాము. కాయల పైన ఉండేది జీడి గింజలు అంటాము. చూస్తున్నారు కదా జీడి చెట్టు ఎలా ఉందో. ఇది ఆయుర్వేదములో జీడిపప్పు తినడానికి జీడి జీడి గింజల చెట్టు వేరుంటుంది, జీడి కాయల చెట్టు వేరుంటుంది. ఇది జీడి గింజల చెట్టు అంటాము, నల్లని జీడి గింజలు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది గ్రీన్ కలర్లో పై భాగంలో ఇంకా పక్వానికి రాలేదు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది జీడి గింజ కన్నా పై భాగంలో ఉండేది జీడి కాయలు అంటాము. ఇది తినడానికి మంచిగా ఉంటుంది, ఎంతో రుచిగా ఉంటుంది. ఇది చాలామంది అందరూ తింటూనే ఉంటారు. ఏం చెట్టు సార్ ఇది మీ దగ్గర ఉన్నది? సార్ ఇది ఏం చెట్టు అంటారు దీన్ని?
సార్ జీడిగింజల చెట్టు.
జీడి గింజల చెట్ట. సార్ ఇది ఎన్ని సంవత్సరాలు అయింది? ఒక ఎనిమిది సంవత్సరాలు అయిందా పెట్టి మీరు?
సార్, ఎనిమిది సంవత్సరాలు అయింది సార్.
ఎనిమిది సంవత్సరాలు అయిందా?
సార్
ఇంతవరకు ఏమన్నా రెండు మూడు సార్లు కాయలు కాసిందా సార్ ఇది?
కాసింది సార్.
మరి దీన్ని ఏం చేస్తారు మీరు దాదాపుగా?
ఇక జీడి గింజలు అంటే ఇక
జీడి గింజలు మీది పై భాగాన్ని జీడి గింజలు అంటే ఏమి సార్? ఈ ఉన్న లోపలి భాగాన్ని కాయలు తింటారా?
సార్
ఇవి జీడి కాయలు తింటారా మీరు?
సార్ సార్
అద్భుతంగా ఉన్నది సార్ ఈ చెట్టు, బాగా అద్భుతంగా ఉంది. చాలా ఎంతో విశాలకరంగా ఉన్నది, చాలా ఎత్తుగా ఉన్నది, ఎంతో ఎత్తుగా ఉన్నది. ఇది దీన్ని జీడి చెట్టు అనడానికి నేను ఇది మొట్టమొదటిసారిగా చూస్తున్నా, ఇంతవరకు ఎక్కడ చూడలేదు సార్. దీనికి ఏమన్నా తోటలు గిట్లా పెంచుతారా పబ్లిక్లో? మనము ఎక్కడైనా తోటలు పెరుగుతాయా సార్ ఇవి?
ఉంటాయి సార్.
ఈ చెట్టు ప్రాముఖ్యత గురించి నాకు తెలిసినంత వరకు నేను చెప్పడం జరిగింది. దీని ఆకులు, ఈనెలు, కొమ్మలు, రెమ్మలు అద్భుతంగా ఉన్నాయి, ఆకర్షణీయంగా ఉన్నాయి. ఎంతో ఇది అవసరానికి మనకు నొప్పులకు సంబంధించిన దానికి సంబంధించిన ఔషధంగా దీన్ని మెడికల్లో దీన్ని యూజ్ చేయడానికి వీలుగా ఉంటుంది. నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. నా పేరు AKula Ayodhya, craft teacher, Karimnagar. జీడి చెట్టు గురించి వీడియో తీయడం జరిగింది. ఇందులో ఏమేమి అవసరం ఉన్నదో, ఏమి ఉపయోగాలు ఉన్నదో మొత్తము ఈ వీడియోలో వివరించడం జరిగింది. అందరికీ నా యొక్క వందనాలు.